సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండండి. అపరిచిత కాల్స్ ఎత్తవద్దు. ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బులు ఇవ్వద్దు. ఇది సైబర్ నేరాలపై ప్రజలకు పోలీసులు చేస్తున్న సూచనలు. అందరికీ శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్లు అందరికీ అవగాహన కల్పిస్తున్న పోలీసులే కేటుగాళ్ల ఉచ్చులో పడుతున్నారు. నేరాలు, నేరగాళ్లపై ఎంతో అనుభవం ఉన్న ఖాకీలనే సైబర్ నేరగాళ్లు బురుడి కొట్టించేస్తున్నారంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి?
సైబర్ నేరగాళ్లు సామాన్య ప్రజలను మోసం చేయడానికి రోజుకొక ఎత్తు వేస్తూ ఉంటారు. ఆన్లైన్ వేదికగా జరిగే అన్ని వేదికలను వాళ్లు ఉపయోగించుకుంటారు. ఇప్పటివరకు సాధారణ పౌరులనే లక్ష్యంగా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న వీరు ఇటీవల కాలంలో పోలీసులను బురిడీ కొట్టిస్తున్నారు. ఇటీవల హైదరాబాద్లోని రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేసే సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ని బోల్తా కొట్టించి ₹1,00,000 పైగా దండుకోవడం కలకలం రేపుతోంది. సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్కు ఓ రోజు ఫోన్ కాల్ వచ్చింది. అవతలి నుంచి తనకు తాను విశ్రాంత అదనపు ఎస్పీ నరసింహారెడ్డినని పరిచయం చేసుకున్నాడు. తిరుపతిలో ఉంటున్నట్లు తెలిపిన ఆయన తన కుమారుడు లోకేష్ బ్యాంకు ఖాతా ఫ్రీజ్ అయ్యిందని, దాన్ని డీఫ్రీజ్ చెయ్యాలని కోరాడు. కాసేపు సీఐతో మాటలు కలిపి డిపార్ట్మెంట్ కబుర్లు చెప్పి అతన్ని నమ్మించాడు. మీ కుమారుడి వివరాలు పంపిస్తే పరిశీలిస్తామని సీఐ హామీ ఇచ్చాడు. కృతజ్ఞతగా అవతలి వ్యక్తి మీరెప్పుడైనా తిరుమలకు వస్తే ఒక్క ఫోన్ చెయ్యండని, వీఐపీ దర్శనంతో పాటు ప్రత్యేక వసతి ఏర్పాట్లు చేసి పెడతానని చెప్పాడు. తిరుమలలో దేవుడి దర్శనం గురించి మాటల సందర్భంగా సీఐ తన భార్యకు చెప్పారు. కొద్ది రోజుల తర్వాత భార్య తిరుపతి వెళదామని, నాద నీరాజనంలో పాల్గొందామని భర్తను కోరింది. మీకు తెలిసిన వాళ్లు తిరుపతిలో ఉన్నారని చెప్పారు కదా, ఫోన్ చేసి ఏర్పాట్లు చూడమని కోరింది. దీంతో ఆ సీఐ నరసింహారెడ్డికి ఫోన్ చేసి తిరుమలలో దర్శనం, వసతి ఏర్పాట్లు చెయ్యాలని కోరాడు. దీనికి సరేనన్న అతను ప్రోటోకాల్ దర్శనం, వసతి ఏర్పాట్లు పేరిట తన ఖాతాలో 1,62,000 రూపాయలు వేయించుకున్నాడు. తీరా దర్శనానికి సమయం దగ్గర పడుతుండటంతో టికెట్లు పంపించాలని సీఐ కోరినా అవతలి వ్యక్తి వాయిదాలు వేస్తూ వచ్చాడు. చివరికి ఫోన్ చేసినా స్పందించకపోవడంతో సీఐకు అనుమానం వచ్చింది.
ఈ వ్యవహారం ఏదో తేడాగా ఉందని భావించిన సీఐ తిరుమలలోనే పనిచేస్తున్న తన బ్యాచ్మేటుకు ఫోన్ చేసి ఆరా తీశాడు. విచారణ జరిపిన పోలీసులు అసలు విశ్రాంత అదనపు ఎస్పీ నరసింహారెడ్డి అనేవారే లేరని తేల్చడంతో సీఐ తెల్లముఖం వేశాడు. సైబరు నేరగాళ్లే తన నుంచి డబ్బులు గుంజారని తేలడంతో అవాక్కయ్యాడు. కేటుగాళ్లు ఏకంగా సైబర్ క్రైమ్ సీఐ నుంచే చాకచక్యంగా డబ్బులు తస్కరించడం చర్చనీయాంశంగా మారింది. అధికారే బాధితుడిగా మారడం సైబర్ నేరాల తీవ్రతను తెలియజేస్తుంది.
రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్కి అని పేరు మీద సైబర్ క్రైమ్లో పనిచేసే పోలీస్ ఆఫీసర్కి ఫోన్ చేసి బుడ్డి కొట్టించాడంటే కలెక్టరా, సీఎమ్మా, ప్రైమ్ మినిస్టరా అని కాదు, దొరికితే ఎవరినైనా మోసం చేసి డబ్బు కాజేయడానికి ముందున్నారు. మీరు ఆలోచించాల్సిన విషయం ఒకటే, సైబర్ క్రైమ్ను డీల్ చేసే పోలీస్ ఆఫీసర్ పేరు మీదనే డబ్బులు కొట్టేసి మోసం చేసినాడంటే మరి మిగతా వాళ్ళ సంగతి ఏమిటా అని ఆలోచన చేయండి.
ఆలయాల్లో దర్శనాలు, వసతి కోసం అధికారిక వెబ్సైట్లను మాత్రమే వినియోగించుకోవాలని, మధ్యవర్తుల మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మొద్దని సైబర్ నిపుణులు సూచిస్తున్నారు.
ఇప్పుడు నూతన సంవత్సరం వస్తుంది కాబట్టి తిరుపతి దర్శనాలు చేపిస్తామని రకరకాల స్కీమ్లతో ఈ సైబర్ గుమస్తగాలు వస్తున్నారు. ఇట్లాంటి స్కీమ్స్లలో మీరు పడితే మీ దగ్గర నుంచి ఒక సైబర్ మోసం జరగవచ్చు. వీళ్ళు ఫస్ట్ మీకు ఒక యాప్ ఇచ్చి ఒక APK file ఇస్తారు. అది మీరు డౌన్లోడ్ చేసుకున్న వెంటనే అది TTP app లాగానే సేమ్ డిటో అట్లనే కనిపిస్తుంది. దాని లోగో అట్లనే ఉంటుంది. దానిలో మీరు మొబైల్ నెంబరు, మీ యొక్క పేమెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేయంగానే అది ఏం చేస్తుందంటే మీ ఫోన్లో ఉన్న మీ కార్డ్ డీటెయిల్స్ అన్ని, మీ బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని చోరీ చేసుకుని, అదొక వైరస్ ఉంటుంది దాంతో మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అన్ని చోరీ చేసుకుని OTP SMS forwarder అనే ఒక యాప్ని దానిలో ఇన్స్టాల్ చేసుకుంటారు. మీకు వచ్చే ఓటీపీలు అన్ని ఆటోమేటిక్గా వితౌట్ ఎనీ క్లిక్, మీ ఎటువంటి క్లిక్ చేయకుండా కూడా ఆటోమేటిక్గా ఆ ఫ్రాడ్స్ దగ్గరికి వెళ్ళిపోతాయి. దానితో మీ డబ్బులు, మీ అకౌంట్లో డబ్బులు అన్ని ఖాళీ అయిపోతాయి. అందుకే ఇట్లాంటిది ఎవరన్నా స్కీమ్ చెప్తుంటే వాటిని నమ్మకుండా ఒరిజినల్ ఒఫీషియల్ వెబ్సైట్స్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందో వాటిని మనం నమ్మాలి.
వ్యక్తి ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా గుర్తు తెలియని ఫోన్ కాల్స్ వస్తే ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. నిజానిజాలు నిర్ధారించుకున్న తర్వాతనే స్పందించాలని సూచించారు.